హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి జాతీయ రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన సంస్థల గురించి ఇప్పుడు ఆ సంస్థల్లో ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. 1, 1961 సెప్టెంబర్ 1న ఏర్పాటైన సంస్థ ఎన్సిఈఆర్టి. 1961 సెప్టెంబర్ 1న ఏర్పాటైన సంస్థ ఎన్సిఈఆర్టి. ఎన్సిఈఆర్టి అంటే National Council of Educational Research and Training. తెలుగులో జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి అని పిలుస్తారు. National Council of Educational Research and Training NCERT అంటే. సొసైటీస్ రిజిస్ట్రేషన్ చట్టం 1860 ప్రకారం 1961 సెప్టెంబర్ 1న కేంద్ర ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో స్వయం ప్రతిపత్తి గల సంస్థగా న్యూఢిల్లీ కేంద్రంగా స్థాపించారు. ఈ సంస్థ కేంద్ర విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారుడిగా ఉండి విధాన నిర్ణయాలలో పాలు పంచుకుంటుంది ఎన్సిఈఆర్టి. 2, ఎన్సిఈఆర్టి సంస్థకు అధ్యక్షుడిగా ఎవరుంటారు? విద్యాశాఖ మంత్రి. ఎన్సిఈఆర్టి సంస్థకు అధ్యక్షుడిగా విద్యాశాఖ మంత్రి ఉంటారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి అధ్యక్షుడిగా, రాష్ట్రాల విద్యాశాఖ మంత్రులు సభ్యులుగా వ్యవహరిస్తారు. ఈ సంస్థ పరిపాలన నిర్వహణ వ్యవహారాలు చూసే నిమిత్తం సంచాలకులు అంటే డైరెక్టర్స్ కూడా ఉంటారు. కాబట్టి ఎన్సిఈఆర్టి సంస్థకు అధ్యక్షుడిగా విద్యాశాఖ మంత్రి ఉంటారు. 3, ఎన్సిఈఆర్టి అనే సంస్థ ఏ చట్టం ద్వారా ఏర్పడింది? ఎన్సిఈఆర్టి అనే సంస్థ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం 1860 ప్రకారం ఏర్పడింది. సొసైటీస్ రిజిస్ట్రేషన్ చట్టం 1860 ప్రకారం 1961 సెప్టెంబర్ 1న ఎన్సిఈఆర్టి అనే సంస్థ ఏర్పడింది. ప్రభుత్వ విద్యాశాఖ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో స్వయం ప్రతిపత్తి గల సంస్థగా న్యూఢిల్లీ కేంద్రంగా దీన్ని స్థాపించారు. 4, ఎన్సిఈఆర్టి ప్రాంతీయ కేంద్రాలను ఏమని పిలుస్తారు? ఆర్ఐఈ. ఎన్సిఈఆర్టి ప్రాంతీయ కేంద్రాలను ఆర్ఐఈ అని పిలుస్తారు. ఆర్ఐఈలలో మొత్తం సంస్థలలో షిల్లాంగ్ తప్ప 5 సంస్థలు ఉంటాయి. ఈ షిల్లాంగ్ తప్ప మిగిలిన 4 సంస్థలను 1963లో స్థాపించినప్పుడు వాటిని ఆర్ఈసి, రీజనల్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్గా వ్యవహరించారు. అయితే 1995లో వీటిని ఆర్ఐఈలుగా మార్చారు. 5, ఎన్సిఈఆర్టి ప్రాంతీయ కేంద్రం కాని ప్రదేశం బెంగళూరు. ఎన్సిఈఆర్టి ప్రాంతీయ కేంద్రం కాని ప్రదేశం బెంగళూరు. ఆర్ఐఈ అంటే రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్లు ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా దేశంలో ఐదు ప్రధాన నగరాల్లో ఉన్నాయి. ఆ ఐదు ఏంటంటే అజ్మీర్, భూపాల్, భువనేశ్వర్, షిల్లాంగ్, మైసూర్. ఇక్కడ మనకి ఇచ్చిన ఆప్షన్లో భూపాల్, భువనేశ్వర్, మైసూర్ ఉంది. బెంగళూరు మనకి ప్రాంతీయ కేంద్రం కాని ప్రదేశం కాబట్టి బెంగళూరు సరైన సమాధానం. 6, Pandit Sunderlal Sharma Central Institute of Vocational Education ఎక్కడ కలదు? Bhopal. Pandit Sunderlal Sharma Central Institute of Vocational Education భూపాల్లో కలదు. 7, ఎన్సీఈఆర్టీ ఏ పుస్తకాలను తయారు చేస్తుంది? సిబిఎస్ఈ. ఎన్సీఈఆర్టీ సిబిఎస్ఈ పుస్తకాలను తయారు చేస్తుంది. సిబిఎస్ఈ వారి సిలబస్ను అనుసరించి 1 నుంచి 12వ తరగతి వరకు అన్ని సబ్జెక్ట్ పుస్తకాలను ఇంగ్లీషు మరియు హిందీ మాధ్యమాలలో పాఠ్య పుస్తకాల తయారీ ముద్రించేది ఎన్సీఈఆర్టీ. 8, ఏ సంస్థ పాఠశాల విద్యా విషయాలకు సంబంధించిన ఆలోచనలను సమాచార ప్రచార పంపిణీ కేంద్రంగా పనిచేస్తుంది? ఎన్సీఈఆర్టీ. 9, ఎన్సీఈఆర్టీకి సంబంధించని అంశం. ఎన్సీఈఆర్టీకి సంబంధించని అంశం ఒకసారి ఆప్షన్స్ చూద్దాము. సిబిఎస్ఈ పుస్తకాల రచన. సిబిఎస్ఈ వారి సిలబస్ను అనుసరించి 1 నుంచి 12 తరగతి వరకు అన్ని సబ్జెక్ట్ పుస్తకాలను హిందీ మరియు ఇంగ్లీష్ మాధ్యమాలలో తయారు చేసేది ఎన్సీఈఆర్టీ కాబట్టి ఇది సరైన అంశమే. తర్వాత ఎన్టీఎస్ఈ అంటే జాతీయ స్థాయిలో ఎన్టీఎస్ఈ పరీక్షను కూడా ఎన్సీఈఆర్టీ వారే నిర్వహిస్తారు. దీని ప్రారంభానికి కారణమైన వ్యక్తి కొఠారి. తర్వాత ఎన్సిఎఫ్ తయారీ. ఎన్సిఎఫ్ అంటే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం. ఇది పాఠశాల విద్యకు సంబంధించింది. ఇది కూడా ఎన్సీఈఆర్టీకి సంబంధించిన అంశమే కాబట్టి ఇది సరైనదే. సంబంధించని అంశము అంటే ఎన్సిఎఫ్టిఈ తయారీ. ఎన్సీఈఆర్టీకి సంబంధించని అంశము ఎన్సిఎఫ్టిఈ తయారీ. 10, ఎన్సీఈఆర్టీలో ఆర్ దేనిని సూచిస్తుంది? రీసెర్చ్. ఎన్సీఈఆర్టీలో ఆర్ దేనిని సూచిస్తుంది? రీసెర్చ్. ఎన్సీఈఆర్టీ అంటే National Council of Educational Research and Training కాబట్టి ఆర్ అంటే రీసెర్చ్. 11, ఎన్సీఈఆర్టీ మాదిరిగా జిల్లా స్థాయిలో అదే విధులను కొంతవరకు ప్రదర్శించే సంస్థ డైట్, డిఐఈటి. జాతీయ స్థాయిలో ఎన్సీఈఆర్టీ మాదిరిగా రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీ మాదిరిగా జిల్లా స్థాయిలో పనిచేసే సంస్థ డిఐఈటి. డిఐఈటి అంటే District Institute of Education and Training. District Institute of Education and Training, తెలుగులో జిల్లా విద్యా శిక్షణ సంస్థ.
12. ఎస్సీఈఆర్టీ ఏర్పాటైన సంవత్సరం 1967. ఎస్సీఈఆర్టీ ఏర్పాటైన సంవత్సరం 1967. దేశంలో ఎన్సీఈఆర్టీ మాదిరిగా రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న సంస్థ SCERT, State Council of Educational Research and Training, తెలుగులో రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి. ఇది 1967 జూలై 27న ఏర్పాటైంది. 1967 జూలై 27న ఏర్పాటైంది. ఇది రాష్ట్ర విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారుగా పనిచేస్తుంది. 13. రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి అని దేనిని పిలుస్తారు? ఎస్సీఈఆర్టీ. రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి అని ఎస్సీఈఆర్టీని పిలుస్తారు. State Council of Educational Research and Training. 14. SCERT రాష్ట్రంలో ఏ సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తుంది? డిఎస్ఈ. ఎస్సీఈఆర్టీ రాష్ట్రంలో డిఎస్సి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. డిఎస్ అంటే డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్, పాఠశాల విద్యా శాఖ. దీని ఆధ్వర్యంలో ఎస్సీఈఆర్టీ పనిచేస్తుంది. 16. ఎస్సీఈఆర్టీ వారికి వీటిపై పర్యవేక్షణ బాధ్యత ఉండదు. యూనివర్సిటీలపై. ఎస్సీఈఆర్టీ వారికి యూనివర్సిటీలపై పర్యవేక్షణ బాధ్యత ఉండదు. 17. జిల్లాకి ఒక డైట్ కళాశాలను సిఫారసు చేసిన వారు ఎన్పిఈ 1986. జిల్లాకి ఒక డైట్ కళాశాలను సిఫారసు చేసిన వారు ఎన్పిఈ 1986. ఎన్పిఈ 1986, పిఓఏ 1992 సిఫార్సుల మేరకు ప్రాథమిక విద్యాభివృద్ధికి భారతదేశంలో ప్రతి జిల్లాకు ఒక డైట్ ఏర్పాటు చేయబడింది. గతంలో వీటిని టీటీఐ అంటే టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పేరుతో పిలిచేవారు. 1987 అక్టోబర్ నుండి కొత్తగా భారతదేశంలో డైట్లు ప్రారంభించబడ్డాయి. తర్వాత వీటిని మెరుగుపరిచి మొత్తం 7 విభాగాలతో కూడిన నూతన డైట్ వ్యవస్థను 1988లో ఏర్పాటు చేశారు. 18. జిల్లా స్థాయిలో ఎస్సీఈఆర్టీ మాదిరిగా పనిచేసే సంస్థ డైట్, డిఐఈటి డైట్. జాతీయ స్థాయిలో ఎన్సీఈఆర్టీ మాదిరిగా, రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీ మాదిరిగా జిల్లా స్థాయిలో పనిచేస్తున్న సంస్థ డైట్, డిఐఈటి డైట్ అంటే District Institute of Education and Training, తెలుగులో జిల్లా విద్యా శిక్షణ సంస్థ. 19. డైట్లో టీ దేనిని సూచిస్తుంది? టీ అంటే ట్రైనింగ్. డిఐఈటి డైట్లో టీ అంటే training, District Institute of Education and Training. 20. DIET సంస్థలో ఉండే విభాగాల సంఖ్య 7. డైట్ సంస్థలో ఉండే విభాగాల సంఖ్య 7.
డైట్లో 7 విభాగాలతో కూడిన వ్యవస్థను 1988లో ఏర్పాటు చేశారు. అవి పూర్వ ప్రాథమిక ఉపాధ్యాయ విద్య, తర్వాత వృత్యంతర కార్యక్రమం, విస్తృత సేవలు, వయోజన విద్య కోసం జిల్లా వనరుల శాఖ, ప్రణాళిక నిర్వహణ, విద్యా సాంకేతికత, పని అనుభవం, పాఠ్య ప్రణాళిక, మూల్యాంకనం ఇలా ఉన్నాయి 7 విభాగాలు. కాబట్టి 7 విభాగాలతో కూడిన డైట్ వ్యవస్థను 1988లో ఏర్పాటు చేశారు. 21 ఎన్సీఈఆర్టీకి సంబంధించి సరికానిది. ఎన్సీఈఆర్టీకి సంబంధించి సరికానిది ఆప్షన్ 4 చూస్తే ఒక ప్రాంతీయ కేంద్రం కలకత్తాలో కలదు. అసలు ప్రాంతీయ కేంద్రాలు 5 ఉన్నాయి. అవి అజ్మీరు, భూపాలు, భువనేశ్వర్, షిల్లాంగ్, మైసూర్. అసలు కలకత్తాలో లేదు కాబట్టి ఇది సరికాని అంశం. 22 క్రింది వానిలో ఎస్సీఈఆర్టీ యొక్క విధి కానిది ప్రైవేటు ఉపాధ్యాయులకు బోధనోపకరణాలపై శిక్షణ. 23 ఇన్స్పైర్ అవార్డులకు సంబంధించి సరి అయినది కానిది. ఇన్స్పైర్ అవార్డులకు సంబంధించి సరి అయినది కానిది ఈ అవార్డులను గణితంలో ప్రతిభ ఉన్న వారికి అందజేస్తారు. ఇది సరికాని అంశం. 24 జిల్లా విద్య శిక్షణ సంస్థ విధి కానిది. దీనిని జిల్లా స్థాయి మెజిస్ట్రేట్ సంస్థగా పిలుస్తారు. జిల్లా విద్యా శిక్షణ సంస్థ విధి కానిది. దీనిని జిల్లా స్థాయి మెజిస్ట్రేట్ సంస్థగా పిలుస్తారు. 1 ప్రస్తుతం చలామణిలో ఉన్న ఎన్సిటిఈ అనే సంస్థ మొదట ఏ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటైంది? ఎన్సిఈఆర్టీ. ఎన్సిటిఈ అంటే National Council for Teacher Education, తెలుగులో జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి. ఇది ఏ సంస్థ ఆధ్వర్యంలో మొదటగా ఏర్పాటైంది అంటే ఎన్సిఈఆర్టీ. ఉపాధ్యాయ విద్యకు సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సలహాలు మరియు సూచనలు ఇవ్వడానికి 1973వ సంవత్సరంలో జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలిని ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అదే NCTE, National Council of Teacher Education. 2 NCTE ఉత్తర ప్రాంతీయ కార్యాలయం ఎక్కడ కలదు? ఎన్సిటిఈ ఉత్తర ప్రాంతీయ కార్యాలయం ఎక్కడ కలదు? జైపూర్. ఎన్సిటిఈ ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంటుంది. దానికి దేశవ్యాప్తంగా 4 ప్రాంతీయ కార్యాలయాలు ఉంటాయి. అవి ఉత్తర ప్రాంత ప్రధాన కార్యాలయం జైపూర్లో ఉంటుంది, దక్షిణ ప్రాంత ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉంటుంది, తూర్పు ప్రాంత ప్రధాన కార్యాలయం భువనేశ్వర్లో ఉంటుంది, పశ్చిమ ప్రాంత ప్రధాన కార్యాలయం భోపాల్లో ఉంటుంది. మూడవది ఎన్సిటిఈ ప్రధాన విధి కానిది. ఎన్సిటిఈ ప్రధాన విధి కానిది ప్రత్యేక విద్యను అందించే శిక్షణా సంస్థలను పర్యవేక్షించడం. దీని ప్రధాన విధులు ఉపాధ్యాయ శిక్షణ సంస్థల గుర్తింపు, రద్దు, పర్యవేక్షణ, ఉపాధ్యాయ విద్యను పొందే విద్యార్థుల అర్హతలు, విధి విధానాల రూపకల్పన, అనియత విద్య, వయోజన విద్యను అందించే ఉపాధ్యాయుల అర్హతలను నిర్ణయిస్తుంది. అవే కాకుండా ఉపాధ్యాయ విద్యను అందించే సంస్థలకు మార్గదర్శకాలు తయారు చేసి అందిస్తుంది. ఉపాధ్యాయ విద్యా శిక్షణ కళాశాలలో పనిచేసే అధ్యాపకుల అర్హతలు, నియమ నిబంధనలు రూపొందించడంతో పాటు ఉపాధ్యాయ శిక్షణ పొందబోయే అభ్యర్థుల కనీస అర్హతలను కూడా నిర్ణయిస్తుంది. ఉపాధ్యాయ విద్యా రంగంలో ముఖ్యంగా పూర్వ ప్రాథమిక స్థాయి నుంచి మాధ్యమిక స్థాయి వరకు ఉండే దశలన్నింటిలో పరిశోధనను ప్రోత్సహించి ఉపాధ్యాయ విద్యలో ప్రణాళికాయుత సమన్వయంతో కూడిన అభివృద్ధిని తీసుకురావడం మరియు ఉపాధ్యాయ విద్యలో వివిధ అంశాలపై పరిశోధన నిర్వహించే వారికి నిధులు అందించే బాధ్యత ఎన్సిటిఈ నిర్వర్తిస్తుంది. ప్రత్యేక విద్యను అందించే శిక్షణా సంస్థలను పర్యవేక్షించడం అనేది ఎన్సిటిఈ ప్రధాన విధి కానిది. 4, National Curriculum Framework for Teacher ఎడ్యుకేషన్ను రూపొందించే సంస్థ NCTE. National Curriculum Framework for Teacher Education NCFTE 2009ని తయారు చేసే సంస్థ ఎన్సిటిఈ. మారుతున్న అవసరాల దృష్ట్యా ఉపాధ్యాయ విద్యలో తీసుకురావాల్సిన మార్పులను సూచించిన ప్రణాళికా చట్రమే ఎన్సిఎఫ్టిఈ 2009. దీనిని ఏడుగురు నిపుణుల కమిటీ 5 అధ్యాయాలతో కూడిన నివేదికను తయారు చేసింది. 5, ఎన్సిటిఈ ప్రకారం ఉపాధ్యాయ విద్య ఈ ప్రాతిపదికన ఉండాల్సిన అవసరం లేదు. శారీరక దృఢత్వం. 6, ఐఏఎస్సిలు ఒక ఉపాధ్యాయ శిక్షణ. ఐఏఎస్సిలు ఒక ఉపాధ్యాయ శిక్షణ. 7, సిటిఈలను ఉన్నతీకరించి ఏర్పాటు చేసిన సంస్థలు ఐఏఎస్సి. సిటీలను ఉన్నతీకరించి ఏర్పాటు చేసిన సంస్థలు ఐఏఎస్సి. ఐఏఎస్సి అంటే Institute of Advanced Studies in Education, ఉన్నత విద్యా అధ్యయన సంస్థలు. ఎన్పిఈ 1986 సిఫార్సుల ఫలితంగా కొన్ని సెకండరీ ఉపాధ్యాయ విద్యా సంస్థలను ఐఏఎస్లుగా 1991లో ఉన్నతీకరించారు. ఉన్నత విద్యా కళాశాలలు CTE, College of Teacher Education నిర్వర్తించే బాధ్యతల కంటే అదనపు బాధ్యతలతో అత్యున్నత విద్యా పరిశోధనా సంస్థలుగా ఐఏఎస్సిలు పనిచేస్తాయి. వీటినే Centre of Advanced Studies of ఎడ్యుకేషన్లు సిఏఎస్సి అని కూడా పిలుస్తారు. 9, క్రింది వానిలో ఉపాధ్యాయ శిక్షణను ఇవ్వని సంస్థ ఎస్సిఈఆర్టి. క్రింది వానిలో ఉపాధ్యాయ శిక్షణను ఇవ్వని సంస్థ ఎస్సిఈఆర్టి. ఏ సంస్థలు ఉపాధ్యాయ శిక్షణకు సంబంధించి ఎంఫిల్, పిహెచ్డి కోర్సులు నిర్వహిస్తారు? ఐఏఎస్సి. ఏ సంస్థలు ఉపాధ్యాయ శిక్షణకు సంబంధించి ఎంఫిల్, పిహెచ్డి కోర్సులు నిర్వహిస్తారు? ఐఏఎస్సి. ఐఏఎస్సి అంటే Institute of Advanced Studies in Education. విద్యారంగంలో పరిశోధకులను, అధ్యాపకులను తయారు చేయుటకు MEd, MPhil, PhD కోర్సులను నిర్వహించడం మరియు ఎలిమెంటరీ, సెకండరీ ఉపాధ్యాయ శిక్షణా కళాశాలలో డిఈడి లేక బిఈడి అంటారు, పనిచేసే అధ్యాపకులకు, పర్యవేక్షకులకు వృత్యంతర కార్యక్రమాలు నిర్వహించడం. 11. ఎన్సిటిఈ ఉపాధ్యాయ విద్యను గుణాత్మకంగా దూర విద్యా విధానంలో అందించుటకు ఒక్కొక్క విశ్వవిద్యాలయానికి ఒక విద్యా సంవత్సరంలో ఇంతకు మించి విద్యార్థులను తీసుకోకూడదు అని ఆదేశాలు జారీ చేసింది. 500 మంది. ఉపాధ్యాయ విద్యలో గుణాత్మక విద్యను అందించే ఏర్పాట్లలో భాగంగా ఏ విశ్వవిద్యాలయం కూడా దూర విద్యలో అందించే ఉపాధ్యాయ విద్యా కోర్సుకు సంబంధించి ఒక విద్యా సంవత్సరంలో 500 మంది అభ్యర్థులకు మించి ప్రవేశాలు ఇవ్వకూడదు అనే నిబంధన ఇది విధించడం జరిగింది ఎన్సిటిఈ. 12. జాతీయ స్థాయిలో బెస్ట్ టీచర్ ఎడ్యుకేటర్ అవార్డును 2019 నుంచి అందిస్తున్న సంస్థ ఎన్సిటిఈ. ఎన్సిటిఈ వారు 2019వ సంవత్సరం నుంచి బెస్ట్ టీచర్ ఎడ్యుకేటర్ అవార్డును ఉపాధ్యాయ విద్యలో విశిష్ట సేవలు అందించిన వారికి అందిస్తుంది. 13. క్రింది వానిలో ఉపాధ్యాయ శిక్షణను అందించే సంస్థ కానిది ఎన్సిటిఈ. ఉపాధ్యాయ శిక్షణను అందించే సంస్థ కానిది ఎన్సిటిఈ. 14. మాధ్యమిక స్థాయిలో పనిచేసే ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణను ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి అందించే బాధ్యత ఇది తీసుకుంటుంది సిటిఈ. సిటిఈలు ఇతర ప్రైవేట్ మాధ్యమిక విద్యా కళాశాలల మాదిరిగా కాకుండా అత్యున్నత ప్రమాణాలతో పనిచేయాలని, దానికోసం దేశవ్యాప్తంగా ఎన్పిఈ 1986 సిఫార్సులకు అనుగుణంగా 200 సిటిఈలను ఉన్నతీకరించారు. ప్రతి 3 జిల్లాలకు ఒక సిటిఈ ఉండాలి. దాని యొక్క విధులు చూసినట్లయితే మాధ్యమిక స్థాయిలో ఉపాధ్యాయులను తయారు చేసుకొనుటకు శిక్షణా కోర్సులు బీఈడ్లను అందించడం, మాధ్యమిక పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ కార్యక్రమాలైన సబ్జెక్టు ఓరియంటెడ్ దీనికి ఏమో వారానికి పైగా, థీమ్స్ స్పెసిఫిక్ దీనికేమో వారానికి తక్కువగా అంశాల్లో ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారైనా వారికి శిక్షణ ఉండేలా ఉండాలని సిటిఈ తన విధుల్లో భాగంగా సిఫార్సు చేసింది. తర్వాత 15. ఐఏఎస్సి అనే సంస్థలో ఏ దేనిని సూచిస్తుంది? ఐఏఎస్సి అనే దానిలో ఏ దేనిని సూచిస్తుంది? ఐఏఎస్సి అంటే Institute of Advanced Studies in Education. కాబట్టి ఏ అంటే అడ్వాన్స్డ్, ఐఏఎస్సి అంటే Institute of Advanced Studies in Education, ఉన్నత విద్య అధ్యయన సంస్థలు. ఏ దేన్ని సూచిస్తుందంటే అడ్వాన్స్డ్. 16. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను, వారసత్వాన్ని విద్యార్థులకు ఉపాధ్యాయుల ద్వారా అందించాలనే తపనతో ప్రారంభమైన సంస్థ సిసిఆర్టి.
సిసిఆర్టి అంటే Central for Cultural Resources and Training. Central for Cultural Resources and Training. 17, కేంద్రీయ దృశ్య శ్రవణ వికాస సంస్థ అని దీనిని పిలుస్తారు. సిఐఈటి. సిఐఈటి. సిఐఈటి అంటే Central Institute of Educational Technology. ఈ సంస్థను 1984వ సంవత్సరంలో ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా ఏర్పాటు చేశారు. ఈ సంస్థనే కేంద్రీయ దృశ్య శ్రవణ విద్యా వికాస సంస్థ అని పిలుస్తారు. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం విద్యలో సాంకేతికను జోడించి విద్యను సులభతరం చేయడం. సబ్జెక్టుకు సంబంధించిన పాఠ్యాంశాలను ఆడియో లేదా వీడియోల రూపంలో తయారు చేసి ఆ పాఠ్యాంశాలను టీవీల ద్వారా లేదా రేడియోల ద్వారా ప్రసారం చేయడం. సబ్జెక్టుపై అవగాహన కోసం అమూర్త భావనల నుండి మూర్త అనుభవాలు కల్పించడం కోసం చార్టులు, స్లైడ్లు, ఫిల్ములు రూపొందించి విద్యా సంస్థలకు సరఫరా చేయడం. ఉపాధ్యాయులకు ఖర్చు లేకుండా తక్కువ వెలతో బోధనోపకరణాలు ఎలా తయారు చేసుకోవాలో శిక్షణ ఇవ్వడం. గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం టెలిస్కూల్ లాంటి కార్యక్రమాలను టీవీల ద్వారా అందించడం. ఇవన్నీ కూడా సిఐఈటి విధులు. సిఐఈటి అంటే కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థ. దీనినే కేంద్రీయ దృశ్య శ్రవణ విద్యా వికాస సంస్థ అని కూడా పిలుస్తారు. 18, విద్యలో సాంకేతికను జోడిస్తూ పాఠ్యాంశాలను ఆడియో లేదా వీడియోల రూపంలో పాఠశాలలకు అందించే రాష్ట్ర సంస్థ ఎస్ఐఈటి, సైట్. ఎస్ఐఈటి. ఎస్ఐఈటి అంటే State Institute of Educational Technology, రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ. దీనిని రాష్ట్ర దృశ్య శ్రవణ విద్యా వికాస కేంద్రం అని కూడా పిలుస్తారు. దీనిని 1985వ సంవత్సరంలో ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో డిఎస్సి ఆధీనంలో సిఐఈటిగా మార్గదర్శకంలో ఏర్పాటు చేశారు. దీనికి స్వయం ప్రతిపత్తి 1990వ సంవత్సరంలో వచ్చింది. కేంద్రంలో సిఐఈటి మాదిరిగా రాష్ట్రంలో ఎస్ఐఈటి పనిచేస్తుంది. పాఠశాలలో స్థానిక భాషల్లో ప్రసారమయ్యే టెలిస్కూల్ కార్యక్రమం, విందాం నేర్చుకుందాం, ఇలాంటి కార్యక్రమాల రూపకల్పన ఎస్ఐఈటి బాధ్యతే. ఈ సంస్థ తెలుగులో 5 నుంచి 14 సంవత్సరాల బాలికల కోసం కార్యక్రమాలను రూపొందిస్తుంది. మన రాష్ట్రంలో ఈ సంస్థ ఛాత్రోపాధ్యాయులకు, విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు ఆడియో, వీడియో పాఠ్యాంశాలను తయారు చేసి కార్యక్రమాలను డిడి యాదగిరి, డిడి సప్తగిరి, ఏఐఆర్, మన టీవీల ద్వారా ప్రసారం చేస్తుంది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో నడుస్తుంది. ఈ సంస్థ అందరికీ విద్య అనే లక్ష్యాన్ని సాధించుటకు నియత మరియు అనియత పద్ధతులలో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు పాఠ్యాంశాలపై ఆడియో, వీడియో కార్యక్రమాలను రూపొందిస్తుంది. 19, తెలంగాణ ప్రభుత్వం ఏ కార్యక్రమం ద్వారా విద్యకు సంబంధించి పోటీ పరీక్షలకు శిక్షణ లాంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది? Soft net, SOFT NET, soft net. Telangana ప్రభుత్వం ఏ కార్యక్రమం ద్వారా విద్యకు సంబంధించి పోటీ పరీక్షలకు శిక్షణ లాంటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది? Soft net. 20. క్రింది వానిలో ఆయా పేర్లకు సంబంధించి సరికాని జత. ఈటీవీ విద్యా విషయక దూరదర్శన్ కార్యక్రమం, ఇది సరైనదే. సిసిఆర్టి కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థ. సిసిఆర్టి అంటే Central for Cultural Resources and Training, సాంస్కృతిక వనరుల శిక్షణ కేంద్రం. కాబట్టి ఇది సరికాదు, ఆప్షన్ 2 సరికాదు. తర్వాత 3 ఎస్ఐఈటి అంటే రాష్ట్ర దృశ్య శ్రవణ వికాస కేంద్రం, ఇది సరైనదే. ఎంఈడి అంటే స్నాతకోన్నత ఉపాధ్యాయ విద్య, ఇది కూడా సరైనదే. కాబట్టి ఆయా పేర్లకు సంబంధించి సరికాని జత అంటే సిసిఆర్టి. తర్వాత 21, ఎన్సిటిఈకి సంబంధించి సరైన వివరణ కాదు. ఆన్సర్ నేషనల్ కరికులం ఫ్రేమ్ వర్క్ను తయారు చేస్తుంది, ఇది సరైన వివరణ కాదు. 22, ఉపాధ్యాయ విద్య ప్రాతిపదికన ఆశించిన రంగం కానిది? భావావేశ రంగం. ఉపాధ్యాయ విద్య ప్రాతిపదికన ఆశించిన రంగం కానిది భావావేశ రంగం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.